హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to maa palle vanta channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మన బ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక చూసేవాళ్ళు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి మీకు నచ్చితే కనుక, ఓకేనా? అలాగే కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. చేసిన తర్వాత రైట్ సైడ్ బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే చూసేయచ్చు మన వీడియోస్. ఇంక ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఈవినింగ్ అయితే ఇంకా నైట్ డిన్నర్ కోసం వంట చేస్తున్నాను. చామగడ్డలు ఆల్రెడీ కడిగి కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టి పక్కన పెట్టాను. కొంచెం చల్లారుతున్నాయి. ఈలోపు రైస్ పెట్టేసాను, అయిపోయింది. విజిల్ ఎందుకో రాలేదు, పెట్టి కూడా టెన్ మినిట్స్ అవుతుంటే ఒక విజిల్ కూడా రాకపోతే డౌట్ వచ్చి చూస్తున్నాను అనమాట. అప్పుడు ఏమైందో తెలీదు. చూడండి, మధ్య మధ్యలో అది విజిల్ తీస్తూ ఉండి చిన్న చిన్న అవి పడతాయి కదా వాటర్ చినుకులు, అది పడిందని క్లాత్తో తుడుస్తున్నా. స్టవ్కున్నది బర్నర్ అంటుకుంది గిన్నె, అంటే స్టాండ్ది. వేళ్ళ మీద చేతుల మీద, అందుకే నాకు అట్లా మచ్చలు ఉంటాయి అన్నమాట. స్టవ్ మధ్య మధ్యలో వంట చేస్తూ వేడి వేడి తగిలించుకుంటూ ఉంటాను. ఏమైందని కుక్కర్ మూత చూస్తున్నాను, దానికైతే ఏం కాలే, మొత్తం విజిల్ కూడా బాగానే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే ఎందుకో మరి విజిల్ రాలేదు. డౌట్ వచ్చేసి కొంచెం అయితే ఇక అడుగంటిపోయేది, మాడిపోయేది అనమాట. కరెక్ట్గా రైస్ అయ్యి అన్నం గుంజుకునే టైంకి స్టవ్ ఆఫ్ చేసి చూశాను. అలాగే చాలామంది మొన్న రెండు రోజులు వంట చేసినప్పుడు స్టీల్ గిన్నెలో వంట చేస్తున్నారేంటి, కడాయిలు లేవని. ఇది కుక్ చేసుకునేదే, స్టీల్ గిన్నె కానీ కుక్ చేసుకునేది అనమాట. దీని కింద అడుగు చూసారు ఎట్లుందో, చాలా మందంగా ఉంటుంది, ఫైవ్ లేయర్స్ వస్తుంది అనమాట. అది వంట చేసుకోవడానికనే తీసుకున్నాం. అది నార్మల్గా అయితే నేను దాంట్లో పాలు ఎక్కువగా ఉన్నప్పుడు పాలు కాబెడతాను, దోశ పిండి ఇడ్లీ పిండి కూడా పెడతాను, కూర పులుసు అవి కూడా చేస్తాను అనమాట. చాలామందికి అంత పెద్ద గిన్నెలో ఎందుకు కర్రీ చేస్తున్నారు స్టీల్ గిన్నెలో అనుకుంటున్నారు. అది మామూలుగా వంట చేసుకోవడానికనే తీసుకున్నాను, కానీ అన్ని విధాలుగా వాడేస్తూ ఉంటాను. ఇప్పుడైతే చామగడ్డలు పులుసు పెడుతున్నాను. రైస్ ఎలాగో అయిపోయింది కాబట్టి దానికి కావాల్సిన అల్లం పేస్టు, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు అన్నీ తీసుకొచ్చుకొని రెడీగా పెట్టాను. చామగడ్డలు కూడా చల్లారుతున్నాయి. ఫస్ట్ అయితే ఇవి కట్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత పొట్టు తీసేసుకోవాలి. మొత్తం వచ్చేసి హాఫ్ కిలో వరకు ఉన్నాయన్నమాట. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు పులుసు పెడుతున్నాను. పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి పొట్టు తీసేసి కడిగి కట్ చేసి పక్కన పెడతాను. పచ్చిమిర్చి కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని అవి కూడా పక్కన పెట్టేసుకోవాలి. చామగడ్డలు అయితే కొంచెం పెద్ద సైజులోనే ఉన్నాయి. ఆల్రెడీ నేను ఫ్రై కూడా చేసి చూపించాను మీకు, చామగడ్డలు ఉడకబెట్టి ఫ్రై చేసేది చాలా బాగా వచ్చాయి అనమాట. మన ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో ఉన్నవి చూడండి.
పచ్చిమిర్చి చే కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మొత్తం చామగడ్డల పులుసు చేయడానికి పొట్టు తీస్తున్నాను. దానికి సపరేట్గా ఒక ప్లేట్ తీసుకొచ్చాను అనమాట. నెక్స్ట్ పైన ఇలా కింద కట్ చేసి మధ్యలో ఒక ఘాట్లాగా పెట్టేస్తే ఈజీగా వచ్చేస్తుంది పొట్టు. మనం చిన్న చిన్నగా గోరుతో వలవకుండా చాకు తీసుకొని మన సేమ్ ఫ్రూట్స్ ఎలా కట్ చేస్తాం అలాగనే మధ్యలోకి ఇలా కట్ చేసి ఒక లైన్ లాగా పెట్టేసుకొని పైన కింద ఇట్లా కట్ చేసి ఈజీగా వచ్చి చూడండి ఎంత ఫాస్ట్గా వస్తుందో. అంటే వీడియో కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను నేను, అయినా సరే మీకు బయట కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట అది. ఇంకా రౌండ్గా ఉన్నవైతే ఒక సైడ్ కట్ చేసి మనం చేతులతో ఇలా గట్టిగా నొక్కితే బాల్ లాగా వచ్చేస్తుంది. ఇలా కొంచెం ఏదైనా కొన్ని కొన్ని ఇలా కొంచెం గట్టిగా ఉంటాయి అన్నమాట. అంటే వాటి మంచిగా లేకపోతే చామదుంపలు కొంచెం గట్టిగా వస్తాయి. మంచిగా ఉన్నాయి అయితే మాత్రం ఈజీగా చూడండి ఇలా తీయగానే వచ్చేస్తాయి. కనీసం ఈ ఉడకడానికి నాకు పది నిమిషాలకు ఎక్కువనే పట్టింది. అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాను. హై ఫ్లేమ్లో పెడితే వాటర్ అన్నీ గుంజుకుంటాయి కానీ సరిగ్గా ఉడకదనమాట. ఇంకెలాగో మనం పులుసు పోస్తాం, ఎక్కువ టైం ఏం పట్టదు ఈ కర్రీకి. మళ్ళీ అందులో మగ్గడానికి ఏమంత ఉండదు కాబట్టి ఒకవేళ మీకు జిగురు లేకుండా ఉండాలి అంటే కనుక చామదుంపలు ఇలా ముందే ఉడికించకుండా పచ్చివి పొట్టు గీరేసుకొని ఆలుగడ్డలాగా కుక్కర్లో వండేసుకుంటే జిగురు రాకుండా ఉంటుంది. టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అది ఉడికించిన దానికి ముక్కలకి దానికి కొంచెం డిఫరెంట్ ఉంటుంది. కావాలంటే ట్రై చేయండి, లేదంటే ఇంకోసారి నేను వీడియోలో మీకు షేర్ చేస్తాను ఎలా ప్రాసెస్ అనేది. చాలా సింపుల్, సేమ్ ఆలుగడ్డ పులుసు ఎలా పెడతాం కుక్కర్లో అలాగే పైన పొట్టు గీరేసుకోవాలి. అదే కొంచెం మనకి కష్టంగా ఉంటుంది కానీ టేస్ట్ బాగుంటుంది. రెండు రెండు విధాలుగా ఉంటాయి అన్నమాట టేస్ట్ అనేది. అది జిగురు ఉండదు, ఇవేమో కొంచెం జిగురు ఉంటుంది. మెయిన్ ఏంటంటే జిగురు ఉంటేనే నాకు చామదుంప పులుసు బాగుంటుంది తినేటప్పుడు కనుక ఈజీగా వెళ్ళిపోద్ది అనమాట. పిల్లలు కూడా తినాలనిపిస్తుంది. ఇలాగ పొడవుగా కట్ చేసైనా చేసుకోవచ్చు, లేదంటే ఇలా స్లైస్ లాగైనా కట్ చేసుకోవచ్చు. మొత్తం అన్నీ కట్ చేశాను. ఒక్కటో ఏమో వేస్ట్ అయింది అంతే హాఫ్ కిలోలో. అది బాగా అంటే ఏమి పుచ్చిపోవడం అలా ఏం లేదు కానీ బాగా గట్టిగా ఉంది, పొట్టు రావట్లేదు, సరిగ్గా ఉడకలేదు అనేసి అది తీసాను. ఇంకా ఒకటి బాగాలేపోయింది వేసినా మొత్తం అంతా పాడైపోయింది కర్రీ అంతా అనేసి అది తీసి పక్కన పెట్టేశాను. ఇంకా ఆనియన్స్ కూడా అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి మనమైతే కర్రీ స్టార్ట్ చేద్దాం. చింతపండు కూడా కొంచెం నానబెట్టి పెట్టాను, ఎక్కువ పులుపు కూడా అవసరం లేదు దీనికి. కోడిగుడ్డుకి వాటికైతే కొంచెం పులుపు ఉంటే బాగుంటుంది చేపల పులుసుకి, కానీ దీనికి అంత అవసరం లేదు, లైట్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం.
అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, ఒక పావు టీ స్పూన్ మెంతులు. ఎప్పుడైనా చింతపండు యాడ్ చేసేటప్పుడు పులుసు కూరలో మెంతులు వేసుకుంటే బాగుంటుంది. తాలింపులో మెంతులు వేయడం మర్చిపోయిన ఎప్పుడైనా మర్చిపోతే కనుక లాస్ట్లో జీలకర్ర మెంతుల పొడి ఉంటుంది కదా మనం పచ్చడిలో వేసుకునేది, ఆవాలు జీలకర్ర మెంతులు డ్రై రోస్ట్ చేసేసి పౌడర్ చేసి పెట్టుకుంటే పులుసు కూరలు ఎప్పుడైనా వేసుకుంటే చాలా బాగుంటుంది. చేపల పులుసు అయినా, కోడిగుడ్డు అయినా, బెండకాయ అయినా ఏదైనా చింతపండుతో చేసే పులుసుల్లో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఇంతకుముందు ఎప్పుడు వేయని వాళ్ళు ఉంటే. ఇప్పుడైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసి స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తొందరగానే ఫ్రై అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ అయితే పసుపు యాడ్ చేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి మిక్స్ చేసి మనం ఉడికించుకున్న చామదుంపలు వేసేసుకుంటే ఇంకా ఆల్మోస్ట్ మన కర్రీ అయితే రెడీ అయిపోయినట్టు. ఇంకా ఉప్పు కారాలన్నీ దీంట్లోనే వేస్తాం. పులుసు వేసేసి మూత పెట్టేయడమే. చాలా సింపుల్ ఉంటుంది పులుసు కూరలు అయితే. కాకపోతే ఉడకడానికి కొంచెం చిక్కబడడానికే ప్రాసెస్. ఇంకా ఆ టైంలో మనం వేరే పని అయితే చూసేసుకోవచ్చు. కొంచెం అల్లం పేస్ట్ వేసాం కదా, అలాగే ఉంటుంది. కొంచెం వాటర్ వేసేస్తే అది ఈజీగా ఉడొచ్చేస్తుంది అనమాట. ముక్కలు ఎక్కువసేపు నూనెలో మగ్గాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఉడికించాం కాబట్టి మెత్తగానే ఉన్నాయి అవి. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనకి అల్లం పేస్టు పసుపు ముక్కలకు బాగా పట్టి ఒక టూ మినిట్స్ అలా ఉంచేసుకుంటే మీడియం ఫ్లేమ్లో, ఆ తర్వాత మన కర్రీ కావాల్సినంత ఉప్పు కారం కూడా యాడ్ చేసుకోవాలి. అవే తీసుకుంటున్నాను అనమాట నేను ఇప్పుడు. అంటే అన్నీ ఒక దగ్గర పెడితే చేయి తగిలేసి పడిపోయిద్దని నేను సెల్ఫ్ దగ్గరే ఉంటుంది కదా, సో ముందే తీసుకోను వీడియో షూట్ చేసేటప్పుడు. ఒక్కొక్కసారి పడిపోయి కింద పడిపోతే అన్నీ మిక్స్ అయిపోతూ ఉంటాయి అన్నమాట హడావుల్లో. అందుకే వన్ బై వన్ సెల్ఫ్లో నుంచి తీసుకొని పెట్టి మళ్ళీ మూత పెట్టేసి ఎక్కడొక్కడ పెడతాను. తర్వాత సర్దుకునే పని కూడా ఉండదు, ఈజీగా ఉంటుంది. కింద పోయే ఛాన్స్ కూడా ఉండదు కాబట్టి నాకు అలాగే ఈజీ అనిపిస్తుంది, అలాగే చేస్తాను. కొంతమంది బౌల్స్లోకి డబ్బాలన్నీ తీసి పెట్టుకుంటారు. అలా తీసి పెట్టడం ఒక పని, మళ్ళీ సర్దడం ఒక పని. ఇంకా మిక్స్ చేసాం కదా, ఇందాక చింతపండు నానబెట్టాను, ఆ రసం కొంచెం తీసుకొని వేసుకోవాలి. మీకు ఎంత పులుపు కావాలో అంత అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే నార్మల్గానే వేసాను. ఇంకొంచెం వాటర్ పడుతుంది అనమాట. ఆ చింతపండు నీళ్ళలోనే రెండోసారి గిన్నెలో వాటర్ వేసి బాగా చేతులతో మనకి పిసికేసి చింతపండుని వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకొని ఇంకా బాగా మరగనిచ్చాలి చిక్కపడేంత వరకు. మరీ ఎక్కువ చిక్కబడద్దు, కొంచెం లైట్గా ఉండగానే మనం స్టవ్ ఆఫ్ చేస్తే ఆ హీట్ తగ్గేలోపు, అందులోని చలికాలం చామదుంపలు కాబట్టి చిక్కగా అయిపోద్ది చారు. మరీ గట్టిగా అయ్యేంత వరకు ఉంచితే కర్రీలాగా అయిపోద్ది అనమాట.
ఓకేనా, ఇలా మిక్స్ చేసుకొని ఇంకా టేస్ట్ అయితే చెక్ చేసుకొని మూత పెట్టేయండి. కొంచెం మూత ఫుల్గా పెడితే పొంగిపోతుంది, కొంచెం క్రాస్గా చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఉందన్నమాట. ఇంకా కొంచెం మరగాలి, ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే మనకి పులుసు అనేది రెడీ అయిపోయింది. అంతే, చాలా ఈజీ. బెండకాయ పులుసు కూడా సేమ్ ఇలాగే ఉంటుంది, కాకపోతే ఇంత జిగురు అయితే ఉండదు. అది ముక్కలు బాగా చెదిరిపోతే కనుక జిగురు ఉంటుంది, కానీ బెండకాయ చామగడ్డ ఎక్కువ జిగురు అనిపిస్తుంది నాకు బెండకాయ కంటే కూడాను. ఇప్పుడైతే మన కర్రీ రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా మీకు ధనియాల పొడి ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే డైరెక్ట్ కొత్తిమీర వేసేయచ్చు. నేనైతే కొత్తిమీర వేసేసాను. అలాగే నిన్న పెట్టిన వీడియోలు చాలామంది ఇద్దరు ముగ్గురు పెట్టారు, సేమ్ వాళ్ళ ఇంటి పేర్లు కూడా సేమ్ ఉన్నాయని. అంటే ఎవరికి ఎవరు చుట్టాలు కాకపోయినా సరే కొన్ని కొన్ని అలా కలుస్తూ ఉంటాయి అన్నమాట. అంటే సేమ్ క్యాస్ట్ కాకపోయినా కూడా కొన్ని కొన్ని ఇంటి పేర్లు చాలా వరకు కలుస్తూ ఉంటాయి. నేను చాలా చూశాను అలాగా. అలాగే ఇంకోటి ఏంటంటే ఎలా చేశారు మ్యారేజ్ చేయకూడదు కదా అది సేమ్ అని అంటే, నన్ను మా మామయ్య అంటే మా అమ్మ వాళ్ళ తమ్ముడు మా మేనమామ దత్తత తీసుకొని, అంటే వాళ్ళ ఇంటి పేరు వచ్చేలాగా దత్తత తీసుకొని పెళ్లి చేశారనమాట, కన్యాదానం. అలా అయితే ఏం తప్పులేదని అయ్యగారంటే చేసుకున్నాం అనమాట. మా వాళ్ళు చూడండి ఏం చేస్తున్నారు, దాంట్లో ఏదో టెస్ట్ చేస్తున్నారు పరిశోధనలు పులుసులో. అన్నం తినమని పెడితే నేను కిందనే కూర్చొని తింటా టీవీ చూసుకుంటూ. హోంవర్క్స్ అయిపోయినాయి, స్నానం చేసేసారు, ఇంకా అన్నం తినడానికి రెడీ అయిపోయే టైం వచ్చేసి ఎయిట్ ఎయిట్ థర్టీన్ అయింది. ఒక హాఫ్ అన్ అవర్ తింటారనమాట. మా దీవెన్ బాబు వాళ్ళ అక్క ఏం చేస్తుందని ఫోన్లో వెయిట్ చేస్తూ ఉన్నాడు, కదలకుండా కూర్చున్నాడు. అట్లాగే పెరుగు నిన్న మొన్న తోడేసి సరిగ్గా తోడుకోలేదు చల్లగా ఉండడం వల్ల, అందుకే డబ్బా తీసుకొచ్చాము. ఇంకా నైట్ అన్నం తిని పడుకున్న తర్వాత ఇది మార్నింగ్ అనమాట, ఎర్లీ మార్నింగ్. నైటే ఊడ్చల్తాను కాబట్టి పొద్దునైతే ఆ పని లేదు. మొన్న వేసినవి ఆకుకూరలు ఒకసారి చూపించిన అన్నారు కదా, నేను టమాటో విత్తనాలు కూడా వేసాను. అంటే కొనుక్కొచ్చినవి కాదు, ఇంట్లోవే టమాటో ఒకటి పాడైపోతే బాగా మెత్తగా అయిపోయింది, అదే తీసుకొచ్చి రెండు కుండీలలో అక్కడక్కడ వేసాను సీడ్స్. అవే ఇట్లా నారులాగా అయింది. ఇంకొక టెన్ డేస్ అయిన తర్వాత సపరేట్ చేసేసి నేలలో వేసేయాలి, బకెట్లోంచి తీసేసి. బకెట్లో కావాలంటే ఒక్కటి ఉంచుకోవచ్చు. ఇక్కడ దగ్గర దగ్గర పడ్డాయి సేమ్ అదే రోజు వేసాం కానీ అంత పెద్దగా అవ్వలేదు. ఒకటి సింగిల్గా ఉన్నది చూడండి, మంచిగా హెల్దీగా వచ్చింది టమాటో మొక్క. ఒకటే సీడ్ బడ్డ దగ్గర మంచిగా వచ్చింది. అన్ని దగ్గర దగ్గరగా వేసినాయేమో ఇట్లా కొంచెం అంత పెద్దగా అవ్వలేదు. కాకపోతే అవి వేసేసి ఇప్పుడు వన్ వీక్ అవుతుంది, వన్ వీక్ టెన్ డేస్ అయింది. ఆ మాత్రం వచ్చాయన్నమాట. మొత్తం ఒక్క బకెట్లోనే మనకి one three four five six seven eight మొక్కలేం వచ్చాయన్నమాట. దాంట్లోనేమో ఫోర్ వచ్చాయి. ఇవి కొంచెం పెద్దగైనాక తీసి ఆ పక్కన నేల ఉంది కదా దాంట్లో వేయాలి టమాటో మొక్కలు. ఈ సీజన్లో బాగానే వస్తాయి. ఇప్పుడు మనకి ఆకుకూరలు కానీ లేదంటే టమాటోలు అవి బాగా వస్తాయి. ఇక్కడేమో ఒకటి కాకర తీగేసాం, మళ్ళీ ఒకటే ఒకటి పెట్టాను. రెండు మూడు ఉంటే బాగా ఏర్లు పెద్దగా పోసేసి ఏది సరిగ్గా రావట్లేదు అనేసి ఈసారి ఒకటే పెట్టాము. ఇందులో బెండకాయలు పెట్టాను, అవి కూడా వచ్చాయి. అవి పెట్టి కూడా టెన్ డేస్ అవుతుంది. వాటిని కూడా సపరేట్ చేసి వేరే దగ్గర వేయాలి. ఈ టబ్లోది వచ్చేసి తోటకూర అనమాట. మీకు సీడ్ చేసినప్పుడు చూపించాను నేను, లైట్గా చిన్న చిన్న మొలకలు వచ్చినప్పుడు. ఇప్పటికి పది రోజులు అయింది. ఈ పది రోజులకి ఇలా ఉందన్నమాట. అక్కడక్కడ పాలకూర విత్తనాలు కూడా పడ్డాయి దీంట్లో తోటకూరలో, అందుకే కొంచెం డిఫరెంట్గా ఉంది ఆకులను చూస్తే. అవి పాలకూరవి, ఇంక ఉండనివ్వులే అని తీసేసాను. ఒకవేళ ఇంకా బాగా కొంచెం ఇంకొక పది రోజులు అయిన తర్వాత తీసి మనకి కావాలంటే సపరేట్ కూడా చేసుకోవచ్చు వాటిని, వేరే వేరే టబ్బుల్లో కానీ బకెట్లో కింద నేలలో కానీ వేసుకోవచ్చు. ఇక్కడ పాలకూర వచ్చింది, ఇప్పుడే లైట్గా ఇట్లా ఆకు మీద హోల్స్ లాగా వస్తున్నాయి. అవి అక్కడోటి అక్కడోటి ఉంటే చేత్తో తీసేసి పడేసేయచ్చు, కానీ ఎక్కువ ఉంటే మాత్రం లే మనకి అల్లం వెల్లుల్లిపాయలు మిగిలిపోయిన పచ్చిమిరపకాయలు పండిపోయిన మిక్సీలో వాటర్ వేసేసి బాగా గ్రైండ్ చేసి జల్లించేసి స్ప్రే చేస్తే దానికి ఉన్న చిన్న చిన్న పురుగులు లాంటివి రాకుండా ఉంటాయన్నమాట. ఎక్కువ ఏం లేదు, కాకపోతే కొంచెం అక్కడక్కడ ఆకులకి ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో అట్లా వచ్చింది. ఇవి కొంచెం కుదురులాగా కొంచెం అంటే ఏమంటారు మందంగా అవుతాయి అన్నమాట. కాడలు ఉండంగా ఉండంగా పాలకూర ఒక కట్టలాగా అయిపోతుంది. ఇంకొంచెం ఎదిగిన తర్వాత పెద్ద పెద్దగా ఉన్నాయి ఉంటాయి చూసారా, మంచి హెల్తీగా, అవి తీసి సపరేట్ చేసుకోవచ్చు మనం. నారు వేసేటప్పుడు అక్కడ వేస్తే అది ఏమాత్రం మొలుస్తుందో తెలియదు అనేసి నేను కొంచెం దగ్గరగానే ఒకటే టబ్బులో వేసాను. ఇది వచ్చేసి మెంతికూర. దీవెన్ బాబుని మొన్న నీళ్లు పోయిరా అంటే ఆ సైడ్ చూడండి మొత్తం పడిపోయాయి మొక్కలు. మగ్గుతో తీసుకొచ్చి ఒక దగ్గరే పోసాడు, అవన్నీ నేలకి ఇట్లా పడిపోయాయి, ఇంకా రావు ఇవి. ఉన్న దాంట్లో ఉన్నంత వరకు అంత ఉందనమాట. దాంట్లో ఆలులు వేసుకుంటే బాగుంటుంది మెంతికూర పప్పులో వేసినా. ఇంకొక టూ త్రీ డేస్ అయిన తర్వాత తీస్తాను. పెద్ద మెంతికూర కంటే చిన్న దాంట్లోనే మనకి ఎక్కువ విటమిన్స్ ఉంటాయన్నమాట. ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ ఆకుకూర అయితే తీసేసుకోవచ్చు మెంతికూర ఈజీగా. మళ్ళీ ఒకసారి దాంట్లో కొంచెం మనకి ఎరువు వేసేసి ఒకసారి మిక్స్ చేసి మట్టిని మంచిగా మనం గుల్లగా చేసేసి మళ్ళీ మెంతులు వేసి మళ్ళీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్కి మళ్ళీ వచ్చేస్తుంది. ఇంకా ఇదనమాట. ఇక్కడ చూడండి ఇంకా ఉంది. ఈ చలికాలం బాగా వస్తుంది. మెయిన్ ఏంటంటే చలికాలం ఎక్కువ వేసుకోవాలి. ఇంకోటి కొంచెం బాగా ఎండ తగిలే ప్లేస్లో మాత్రం వేయొద్దు. నేను గోడ కానిచ్చి పెట్టాను, అందుకే స్లాబ్ నీడ ఒకటి, అటు పక్కన మనకి గోడ ఉంది కదా టబ్ పెట్టింది, ఆ నీడ కూడా పడుతుంది అనమాట. మొత్తం మీద ఒక two three hours two hours ఎండ ఉంటుంది, ఇంక మిగిలిందంతా నీడే ఉంటుంది కాబట్టి బాగా వస్తుంది ఆకుకూరలు.
పొలాల్లో అయితే ఎండలో ఉన్న మనకి మందులు అవన్నీ వేస్తారు కాబట్టి ఎరువులు ఎలా ఉన్నా వస్తుంది. ఇంట్లో మనం ఏం వెయ్యం కాబట్టి వీటికి కొంచెం జాగ్రత్తగానే చూడాలి. జాగ్రత్తగా చూస్తేనే అంతంత మాత్రం వస్తుంది అనమాట. దీంట్లో కూడా గడ్డి ఉంది చిన్నగా, అది తీస్తే గట్టిగా ఇందాక టమాటా దగ్గర కూడా గట్టిగా లాగేద్దామంటే వేర్లు కూడా వచ్చేటట్టున్నాయి అనేసి రౌండ్ చేసి తిప్పి తిప్పి తీసేసాను. అది ఇలా ఉందన్నమాట. చూపించాను, ఇంకా మీరు చూపి అన్నారు కదా మొన్న మీకు పాలకూర వేసారు వచ్చిందా పోయిందా అని, ఇలా ఉందన్నమాట. ఇది ఇంకెన్నో ఇంకొక వన్ వీక్ టెన్ డేస్ అయితే ఇంకా హార్వెస్ట్ చేసుకోవచ్చు మనం. ఈజీగా వస్తుంది. ఫస్ట్ రావడమే కొంచెం లేట్ కానీ తర్వాత ఈజీగా వస్తుంది. ఇంకా కొంచెం నాకు కొంచెం డాండ్రఫ్ వచ్చింది, చలికాలం బాగా చుండ్రు వస్తుంది కదా. మందార పువ్వులు ఆకులు ఉన్నాయి, తీసుకొచ్చి కడిగేసి నీట్గా మిక్సీ వేసేసుకొని తలకు పెట్టేసుకుందామని పెట్టాను. మా పిల్లలకి ఇంకా నేను ఆల్రెడీ కర్రీ చేసేసాను, ఆలూ ఫ్రై చేశాను, రైస్ వండేసి వాళ్ళ వరకు పెట్టాను అనమాట. మాకు ఇంకా మధ్యాహ్నం వంట చేసేసుకోవాలి. ఇవి నిన్న లడ్డు చేశాను దీవెన వాళ్ళ ఫ్రెండ్స్ కోసం పెట్టాను. మా దీవెన కూడా వచ్చి నాకు బిస్కెట్ పెట్టు, మా ఫ్రెండ్స్కి లడ్డు పెట్టు అన్నాడు. ఫోర్ మెంబర్స్ అంట, ఫోర్ పెట్టాను. ఫోర్ పెట్టమంటే ఇంకా ఫైనల్గా నిన్నైతే ఎండిటీవీ నాన్ వెజ్ ఫుడ్ ఛానల్లో చికెన్ పకోడీ చేసాము. మీకు ఒకవేళ ఈ వీడియో కావాలంటే కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను, చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా చాలా బాగా వచ్చింది. ఇదనమాట ఈరోజు వీడియో. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. లైక్ చేస్తేనే మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. Thank you, bye.